నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, గేమ్ చేంజర్ మూవీలో కొన్ని పాటలు తీసేశారు అంటున్నారు సార్, దానివల్ల ఫ్యాన్స్ కూడా చాలా గొడవ పెడుతున్నారు అంటున్నారు. అసలు ఏ ఏ పాటలు తీసేశారు సార్, అసలు ఎందుకని తీసేశారు పాటలు?
ఏ పాటలు తీయలేదండి, ఒక పాట తీశారు. సో దాంతో ఇప్పుడు గొడవలు అయిపోతున్నాయి.
Okay sir.
కాకపోతే ఏంటంటే సినిమా దీని మీద రకరకాల పుకార్లు అయితే వస్తున్నాయి, పాటలు లేవంట కదా అన్నట్టుగా కూడా రాస్తున్నారు. బట్ నేను చూసా కాబట్టి నానా హైరానా అని పాట తీసేశారు. నానా హైరానా ప్రియమైన హైరానా అరుదైన హైరానా అన్నట్టుగా పాట లిరిక్ ఉంటుంది. అది నిజానికి బాగా హిట్ అయింది. దాదాపు ఐదు కోట్ల పది లక్షలు ఇందాక చూస్తే ఐదు కోట్ల పది లక్షల మంది దాన్ని చూశారు యూట్యూబ్లో.
ఓ
సో అంత మంచిగా హిట్ అయింది అది. జరగండి జరగండి నానా హైరా ఈ రెండు మంచి హిట్ అయినాయి ఆయన, అంటే ఆడియో పరంగా కూడా హిట్ అయిన పాటలు అవి.
మరి అంత హిట్ అయిన సాంగ్ ఎందుకు సార్ తీసేశారు?
యా అదే వస్తున్నా. అంటే మనకి ఫస్ట్ ఏమో ఫస్ట్ సాంగ్ మచ్చ మచ్చ సాంగ్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. వైజాగ్ బీచ్ ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ తీశారు. దాని తర్వాత దాని తర్వాత ఇంకొన్ని మనకి నానా హైరానా చాలా మంచి పాట. అది రాసింది వచ్చి రామజోగయ్య శాస్త్రి అనమాట. లిరికల్గా కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత తమన్ దాని మ్యూజిక్ కూడా డిఫరెంట్గా చేశాడు. అంటే western and Karnataka fusion music చేశాడు దానికి. అందువల్ల అది ఒక సౌండ్స్ కానీ అన్నీ కూడా వెరైటీగా ఉంటుంది. అది నానా హైరానా ఒక మంచి మెలోడీ డ్యాన్స్ కూడా మెలోడీ పరంగా వాళ్ళిద్దరి ఇది బాగుంటుంది అనమాట. Kiara Advani and Ram Charan steps కూడా చాలా గ్రేసెస్ గ్రేస్ఫుల్గా బాగుంటాయి.
Ram Charan.
తర్వాత పాడింది కూడా కార్తిక్ అండ్ శ్రేయ ఘోషల్. శ్రేయ ఘోషల్ ఎంత స్వీట్ వాయిస్ ఉంటుందో మనకు తెలుసు.
అవును సార్.
సో ఆ మెలోడీకి ఆమె చాలా పాపులర్ కదా, అది తీశారు. అట్లాగే దాని స్టెప్స్ కూడా బోస్కో మార్టిస్ అని ఒక కొరియోగ్రఫర్ దాన్ని చేశారనమాట. మొత్తం సాంగ్ కూడా మేజర్గా స్విట్జర్లాండ్లో తీశారు. సో వండర్ఫుల్ లొకేషన్స్ కానీ విజువల్గా కానీ చాలా బాగుంటుంది. స్క్రీన్ మీద చూస్తే చాలా బాగుండేది. కానీ ఇది మేజర్ డిసప్పాయింట్ సినిమాలో ఆ పాట రాకపోవడం. ఆల్రెడీ ఏంటంటే ఈ సినిమాకి బలం ఏదన్నా ఉన్నాయంటే విజువల్గా సాంగ్సే, Background music, songs, Ram Charan Suriya పెర్ఫార్మెన్స్లే ఈ సినిమాకి హైలైట్.
Okay sir.
అనేక మైనస్లు ఉన్నాయి ఈ సినిమాలో. నేను ఆల్రెడీ రివ్యూ చెప్పాను కాబట్టి మళ్ళీ చెప్పట్లేదు, కానీ అనేక మైనస్లు ఈ సినిమాకు ఉన్నాయి. ప్రధానమైన మైనస్ శంకరు, ప్రధానమైన plus Ram Charan performance. Ram Charan performance లేకపోతే ఈ సినిమాను ఒక్కసారి కూడా చూడలేమండి. రామ్ చరణ్ పెర్ఫార్మెన్స్ కోసమే చూడాలి. ముఖ్యంగా అప్పన్న క్యారెక్టర్లో రామ్ చరణ్ ఇరగదీశాడు. అలాగే డిఫరెంట్ షేడ్స్ ఉన్న రోల్స్ కూడా దీంట్లో ఉన్నాయి రామ్ చరణ్కి. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్కి డిఫరెంట్ రోల్స్, ఛాలెంజింగ్ రోల్స్ ఉండడం అనేది చాలాసార్లు లక్ అది, ఎందుకంటే ప్రతిసారి కుదరదు. సో అలాగా రామ్ చరణ్ దీంట్లో కుదిరింది. అప్పన్న క్యారెక్టరు కంప్లీట్ విలేజ్ బ్యాక్డ్రాప్లో అది చేయడం, దాని తర్వాత ఐపీఎస్ ఆఫీసర్గా ఒక కోపిస్ట్గా చేయడం, దాని తర్వాత మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్గా మారడం, మళ్ళీ సివిల్స్ రాసి ఐఏఎస్ అవ్వడం, కలెక్టర్ అవ్వడం, తర్వాత పొలిటీషియన్ క్యారెక్టరు, ఇలాగా అతను డిఫరెంట్ షేడ్స్లో చాలా బాగా చేశాడు. కాబట్టి అదే బలం. సాంగ్స్ ఏమో మనకు అన్నీ కూడా విజువల్గా బాగున్నాయి ఓవరాల్గా. కొంత దోపు దోపు పైన కొంత అసంతృప్తి ఉంది కానీ ఓవరాల్గా జరగండి జరగండి సెట్ సాంగ్ కానీ, మచ్చ రామచ్చ మచ్చ మచ్చ సాంగ్ కానీ, దాని తర్వాత అరుగు మీద చాలా బాగుంది అది, మంచి కాకర్ల శ్యామ్ రాశారు దాన్ని.
ఓకే.
అరుగు మీద ఆ సాంగ్ చాలా బాగుంటుంది, అంటే ఫ్లాష్ బ్యాక్లో వచ్చే సాంగ్ అది. అలాగా ఈ హైరానా నానా హైరానా సాంగ్ కానీ పెట్టునుంటే బాగుండేది, కానీ పెట్టలేదు. దాంతో ఫ్యాన్స్ అంతా కూడా ఒక గోల గోల చేస్తున్నారు. ఎందుకంటే దాంట్లో బాగా బెస్ట్ ఉండేదాన్ని నువ్వు తీసేస్తే ఎలాగని.
అవును సార్.
దాంతో ఇప్పుడు మేకర్స్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే ఈ సాంగు మేమేం కావాలని తీయలేదు, దే యాక్చువల్గా ఇన్ఫ్రారెడ్ కెమెరా ఉపయోగించి ఫస్ట్ టైం ఇండియాలోనే ఈ సాంగ్ తీసాము. ఇన్ఫ్రారెడ్ కెమెరా వల్ల ఒక కొత్త ఫీలింగ్ ఇద్దామనేది మా ఐడియా. బట్ అర్లియర్గా మేము ప్రింట్స్లో ప్రాసెసింగ్ చేసినప్పుడు అది ప్రాబ్లం వచ్చింది, అది సరిగా ప్రాసెస్ కాలేదు, దాన్ని మళ్ళీ వేరే దగ్గర చేయిస్తా ఉన్నాము, అందువల్ల లేట్ అయిపోయింది, మేము అనుకోలేదు కాబట్టి అది అయింది. మేము మీరేమీ కంగారు పడకండి, మళ్ళీ మేము యాడ్ చేస్తాము, దీన్ని మేము ఫోర్టీన్త్న మీరు చూడొచ్చు, యాడ్ చేస్తాము అనేది చెప్పారు అన్నమాట. అయితే ఇక్కడ డౌట్ ఏమొస్తుంది చాలామందికి అంటే, కావాలనే దీన్ని పక్కన పెట్టి మళ్ళీ దీన్ని యాడ్ చేస్తున్నట్టు, ఇంకా మళ్ళీ దీనికోసం వస్తారు కదా కొంతమంది అన్నట్టుగా వీళ్ళు కావాలనే విద్యలు చేశారు. లేకపోతే ఇవాళ ఉన్న టెక్నాలజీకి వీళ్ళకున్న ఇంత బడ్జెట్లు నలభై నాలుగు వందల కోట్లు అంటున్నారు బడ్జెట్, అంత బడ్జెట్లు పెట్టి ప్రాసెసింగ్ ఇప్పటి వరకు చూసుకోకుండా ఉంటారా? ఎప్పుడో చూసుకొని ఉంటారు కదా.
అవును సార్.
ఇది కావాలనే ప్లాన్డ్గా కావాలని పెట్టకుండా ఆపి తర్వాత పెట్టి మళ్ళీ రిలీజ్ చేస్తే అదొక వెరైటీగా ఉంటుంది, జనం కూడా మళ్ళీ దానికి వస్తారు అని. ఇప్పుడు పుష్పలో కూడా మనకి ఇరవై నిమిషాలు మళ్ళీ యాడ్ చే యాడ్ చేసి రీలోడెడ్ అని మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు.
అవును సార్.
ఎందుకంటే ఎప్పుడైతే సినిమా కొంత డౌన్ అవుతుందో దాన్ని ఏదో ఒక రకంగా మళ్ళీ పుష్ చేయాలి. అది ఇప్పుడున్న ఇప్పుడు ఎందుకంటే పుష్ప పద్దెనిమిది వందల కోట్లు క్రాస్ అయినాక డౌన్ అయిపోయింది. డౌన్ అయిపోతే ఇప్పుడు వాళ్ళ టార్గెట్ రెండు వేల కోట్ల దంగల్ సినిమాని క్రాస్ చేయాలి. క్రాస్ చేయాలంటే ఇప్పుడున్న ఈ పేస్లో క్రాస్ చేసే పరిస్థితి కనబడలే.
కష్టం.
అందుకని మళ్ళీ దాన్ని ఏదో ఒక రకంగా పైకి లేపాలి. అందుకని ఇప్పుడు రీలోడ్ అని మళ్ళీ ఇరవై నిమిషాలు కలిపి కొత్తగా ఉందంట, బాగుందంట అని ఒక టాక్ క్రియేట్ చేసి మళ్ళీ జనాల్ని రప్పించాలి, అది వాళ్ళ ప్లాన్. అలాగా వీళ్ళు కూడా ఏమన్నా సాంగ్ని కావాలని పక్కన పెట్టి దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము ప్రాసెస్ చేసాము, ఇప్పుడు ఫోర్టీన్త్ నుంచి చూడండి అని మళ్ళీ పెట్టి దీన్ని చేస్తారా? ఎందుకంటే బాగా మిక్స్డ్ టాక్ వచ్చింది ఇప్పుడు సినిమాకి. ఎక్కడ కూడా ఇనానమస్గా చాలా బాగుంది సినిమా, బ్రహ్మాండంగా ఉందన్న మాట నేనైతే వినలేదు. నేను దాదాపు నేను నా అభిప్రాయం పక్కన పెడితే నేను చూశాను, నా అభిప్రాయం వే చెప్పాను ఆల్రెడీ. అది కాకుండా నేను అనేక ఆడియన్స్ రివ్యూలు చూశాను, కొంతమంది జెన్యున్గా చెప్పే రివ్యూస్ చూశాను.
అవును సార్.
ఈవెన్ తమిళ తమిళ వాళ్ళు, ఎందుకంటే శంకర్ కాబట్టి తమిళ వాళ్ళు లోన్ చేసుకున్నారు. విడాముయర్చి అని అజిత్ సినిమా కూడా దీనికోసం ఆపేశారు, శంకర్ సినిమా వస్తూ ఉంది.
ఓ
పైగా త్రిబుల్ ఆర్ తమిళనాడులో కూడా బాగా ఆడింది. ఆల్రెడీ రామ్ చరణ్ ఓన్ చేసుకున్నారు కాబట్టి రామ్ చరణ్ శంకర్ అంటే ఒక బడ్జెట్ క్రియేట్ అయింది.
అవును సార్.
పైగా మెగా బడ్జెట్ సినిమా ఇది. అందుకని తమిళ వాళ్ళు ఎలా వాళ్ళు కొంత ఫ్యాన్స్గా ఉండరు కదా, రామ్ చరణ్ ఫ్యాన్స్ అంటే పొగిడేస్తారు ఇక్కడ. అట్లా కాకుండా వాళ్ళు ఎట్లా చెప్తున్నారు చూస్తే నైంటీ పర్సెంట్ అక్కడ ఆడియన్స్ ఇది ఇది బాగాలేదు అసలు శంకర్ సినిమాలోనే వరస్ట్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు, దీనికంటే ఇండియన్ టూనే బాగుందన్నది కూడా చాలామంది మాట్లాడారు.
ఓకే.
వాళ్ళు చెప్తున్నది కూడా రామ్ చరణ్ పెర్ఫార్మెన్స్ కోసమే ఈ సినిమా చూడాలి, రామ్ చరణ్ బాగా చేశాడు, శంకరే అసలు శంకర్ ఇంక సినిమాలు మానుకుంటే మంచిది అన్నట్టుగా కూడా కామెంట్లు చేశారు. ఎందుకంటే శంకర్ మార్క్ ఏమాత్రం లేదు, శంకర్ పాత ఆయన ఎప్పుడో నేను చిన్నప్పుడు సినిమా చూసినట్టుందని కూడా ఒక అబ్బాయి కామెంట్ చేశాడు. అంటే ఇవాళ నిజానికి శంకర్ చాలా అడ్వాన్స్డ్గా గ్లోబలైజేషన్ తర్వాత వచ్చిన కల్చర్ని ఫస్ట్ టైం సినిమాల్లోకి తీసుకొచ్చింది శంకరే.
అవును సార్.
అంత టైం అహెడ్గా ఉండే శంకరు జీన్స్ కానీ అలాంటి సినిమాల్లో మనం చూస్తే టెక్నాలజీని కూడా ఎలా తీసుకొచ్చాడు, అప్పుడు క్లోనింగ్లో డబుల్ యాక్షన్ అంటే ఎలా ఉండదో మనకు చూపించాడు.
అవును సార్.
అట్లాంటి శంకరు ఇవాళ ఎప్పుడో ఇంకా తనకంటే వెనక్కి వెళ్ళిపోయాడు. సో అలాంటి ఫీలింగ్ ఉందని చెప్తున్నారు. సో శంకర్ ఏమన్నా మార్కు ఉందంటే ఓన్లీ పాటలే. అది కూడా చాలామంది కామెంట్ ఏంటంటే డెబ్బై ఐదు కోట్లు పెడితే నేను కూడా తీస్తాను ఎందుకంటే మంచి పాటలని అంటున్నారు. సో డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టి మంచి పాటలు అయితే తీశాడు, వర్త్ అయితే ఉంది. ఆ డెబ్బై ఐదు కోట్లు మనకి స్క్రీన్ మీద అయితే వేస్ట్ కాలేదు, అంతవరకు శంకర్ మార్క్ ఉంది.
Okay sir.
కానీ ఇవాళ పాటలు బాగుండడం ఫైట్లు బాగుండడం కాదు, మేజర్గా ఏంటంటే కథ స్క్రీన్ ప్లే ఈ రెండే అండి పట్టు. అవి ఇంట్రెస్టింగ్ నడిపించాలా, నెక్స్ట్ పర్ఫార్మెన్సెస్ బాగుండాలి. సో ఇవన్నీ బాగుండి కూడా మెయిన్గా కథ స్క్రీన్ ప్లేలో రొటీన్ దీన్ని ఎంచుకున్నాడు, ఏమాత్రం మార్క్ చేయలేపాడు. శంకర్కి ఏంటంటే గతంలో సుజాత అనే ఒక గొప్ప రైటర్ ఉండేవాడు, Sujatha Ranganathan, వాళ్ళ భార్య సుజాత కాబట్టి ఆయన సుజాత పేరు పెట్టుకొని రాశాడు.
Okay.
చాలా అద్భుతమైన పుస్తకాలు రాశాడు. దాదాపు వంద నవల్స్ పైన రాశాడు ఆయన. ఆయన శంకర్ సినిమాలన్నింటికీ రైటర్ అనమాట. మణిరత్నం సినిమాలకు కూడా ఆయనే రైటర్. ఆయన ఉన్నంతకాలం స్క్రీన్ ప్లేలో బ్రహ్మాండంగా ఉండేది, ఎందుకంటే ఆయన గొప్ప రైటరు. స్క్రీన్ ప్లే ఎలుదూదు ఎప్పుడే అని బుక్ కూడా రాశాడు ఆయన, స్క్రీన్ ప్లే రాయడం ఎలాగని. మణిరత్నం సినిమాలకు కూడా ఆయనే. ఆయన చనిపోయారు ఆ మధ్య. ఆయన చనిపోయిన తర్వాత శంకర్ కష్టాలు స్టార్ట్ అయినాయి.
Okay sir.
రోబోకి కూడా ఆయనే ఎందిరన్ అని పేరు, యంత్రుడు అని పేరు పెట్టింది కూడా ఆయనే అనమాట, సుజాత. ఎందుకంటే ఆయన తమిళ్లో సైన్స్ ఫిక్షన్ నవల్స్ చాలా రాశాడు. సో ఆయన పోయినాక శంకర్ కష్టాలు మొదలైనాయి స్క్రీన్ ప్లే వాటిల్లో. సో ఏదేమైనా పా ఈ పాటని కావాలని ఆపారన్న విమర్శలు అయితే వస్తున్నాయి. ఏదేమైనా ఫస్ట్ ఇప్పుడు పది నుంచి పద్నాలుగు తేదీ వరకు చూసే వీళ్ళే కదా ఎక్కువ చూసేదంతా ఇప్పుడే, మళ్ళీ పాట కోసం వెళ్ళాలా అన్న ఫీలింగ్ అయితే జనాల్లో వస్తుంది.
అవును సార్, అవును. Right sir, thank you sir.